AJ Telugu news కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి మండలం పరిధిలో గుండు శంకర్ రావు నేతృత్వంలో వైసీపీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా గుండు శంకర్ రావు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో కేంద్రంలో చంద్రన్న నరేంద్ర మోడీ నేతృత్వంలో విజయభేరి మోగిస్తుందని, రామరాజ్య పరిపాలన జరగబోతుందని, వైఎస్సార్ పరిపాలన వలన రాష్ట్రం పూర్తిగా అంధకారంలో ఉందని, నిరుద్యోగులకు ఉద్యోగాలు లేక ఇబ్బందులు పాలు అవుతున్నారని, రోడ్లు బాగు లేక ఇబ్బందులు అవుతున్నారని, అందుకని చంద్రన్న పవన్ కళ్యాణ్ నరేంద్ర మోడీ ఎన్డీఏ కూటమి పెట్టి పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ప్రజలందరికీ అందజేస్తామని గుండు శంకరరావు తెలియజేశారు.
ఎన్డీఏ కూటమి చంద్రన్న నేతృత్వంలో రాష్ట్రంలోన కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో విజయదుందుబి మోగించబోతున్నాం. ఇక్కడ 160 పైచిలుకు సీట్లు రాష్ట్రంలో, కేంద్రంలో 400 పైచిలుకు సీట్లతో గెలవబోతున్నాం. రేపు రామరాజ్య స్థాపన జరగబోతుంది. సుసంపన్నమైన పాలన జరగబోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ఈ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక పాలన, నిరంకుశత్వ పాలన వల్ల రాష్ట్రం పూర్తిగా అంధకారంలోకి నెట్టబడింది. ప్రజలందరూ ఎంతో దీనస్థితిలో ఉన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు. కనీసం రోడ్లన్నీ గోతులమయం, వీధి బల్బులు కూడా వేసుకోలేని పరిస్థితిలో ఉన్నాం. ఈ సందర్భంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ కూటమి పెట్టి కూటమి ద్వారా రేపు సూపర్ 6, బాబు సూపర్ 6, అలాగే బీసీ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అలాగే అభివృద్ధి రెండు ముందుకు తీసుకెళ్తూ రేపు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి మనందరి బతుకులు బాగు చేసే దిశగా ఈ కూటమి అడుగులు వేస్తుంది. దీన్ని ప్రజలందరికీ ఇంటింటికి ప్రచారం చేసి ప్రజల వద్దకు తీసుకెళ్తుండడం జరుగుతుంది. పెన్షన్ ఏదైతే ఉందో అది 50 సంవత్సరాలకే.